ఆ షాలెం రాజు గారు చేసిందే పెంట పని. ఆ పెంట పని ఒక్క క్షమాపణతోటి వీడి గురించి వీడు ఆర్చ్ బిషప్ అని చెప్పుకుంటాడు. ఈడు ఆర్చ్ బిషప్ కాదు కదా, కనీసం ఆర్చ్ బిషప్ కూడా కాదు.
హిందూ గ్రంథాలయం పూజారి గారు ఏమన్నారు వినండి.
చెగోడిగాడు జాకో మాటలు మాట్లాడాడు అనుకోండి, చెగోడిగాడు జాకో గాడనే మాట్లాడతాం. మాకిట్ట నటన రాదు కదా. మీరు ఆడవాళ్ళ గురించి, అందున నా భారతదేశ స్త్రీల గురించి మాట్లాడేంత పీకుడు గలరా తురుంకానులరా? కేసు పెట్టాలనుకునే ప్రతి వాళ్ళు కూడా ఫస్ట్ షాలెం గాని బొక్కలో వేసి మక్కెలరగ తన్ని అప్పుడు మా జోలికి రండి. క్రైస్తవ్యాన్ని కోకటి వేళ్లతో సహా భారతదేశంలో లేకుండా చేసేదాకా మా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. హిందూ బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక, సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్ గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా హిందూ జనశక్తి ఛానల్ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. షాలెం రాజు అనే ఊరకుక్క హిందూ ఆచారాల గురించి మాట్లాడిన తర్వాత, ఒక మతోన్మాది పాస్టర్ గారు హిందూ ఆచారాల్ని అవమానించిన తర్వాత మనం ఒక కౌంటర్ వీడియో చేస్తే దాని మీద చాలా మంది వాడి పెంపుడు కుక్కలు, పిచ్చి కుక్కలు బయటకు వస్తా ఉన్నాయి. అలాంటి పిచ్చి కుక్కల్లో ఒకడే ఈడు. ఈడి పేరు Joshua Daniel Chegudi. చెకోడియో పకోడియో రా పకోడి, నువ్వు పేరు ఏందో పక్కన పెట్టి నువ్వు మాట్లాడిన పకోడీ మాటల గురించి ఇప్పుడు కాసేపు మాట్లాడాలరా. ఎరా ఎడ్డెదవా, ఆ షాలెం రాజు గారు చేసిందే పెంట పని. ఆ పెంట పని ఒక్క క్షమాపణతోటి ఏదో అనుకోకుండా మాట్లాడేశాము, ఆడవాళ్ళు ఎవరూ నొచ్చుకోవద్దు, మరీ ముఖ్యంగా హిందువులు ఎవరు నొచ్చుకోవద్దు, మిమ్మల్ని అంటున్న ఉద్దేశం కాదు అంటే ఒక రకంగా పోద్రా. కానీ దాన్ని నువ్వు సమర్థించే ప్రయత్నం చేసి దాన్ని 10 రకాలు చేసేవారు పెంటదవా. పైగా ఈడికీడి ఈడిచ్చుకునే పరిచయం, బిల్డప్ ఎంత దారుణంగా ఉంటుందంటే ఈడి గురించి ఈడు ఆర్చ్ బిషప్ అని చెప్పుకుంటాడు. ఈడు ఆర్చ్ బిషప్ కాదు కదా, కనీసం ఆర్చ్ బిషప్ కూడా కాదు. ఎందుకంటే ఈడికి ఎవడు ఆ పదవి ఇచ్చినోడు లేడు, ఈడికి ఈడు పెట్టేసుకోవటమే. కావాలంటే చూడండి ఒకసారి ఈడు ఎవరు.
Christian Joint Action Committee CJAC నుండి, భారతి టీవీ నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi
అని ఎవడరా చెప్పింది?
ఆడే చెప్పాడు.
ఈ పిచ్చుకుక్క ఏం మాట్లాడుతున్నాడంటే అసలు షాలెం రాజు మాట్లాడింది తప్పే కాదు, వీళ్ళందరూ దాన్ని చిలవల పలవలు చేస్తున్నారు అని మాట్లాడుతూ దీన్ని సమర్థించుకోవటం కోసం అని చెప్పేసి TTD ప్రధాన అర్చకుడు వేణుగోపాల దీక్షితులు గారు మాట్లాడిన ఒక ఆడియో వినిపించారు. నిజంగా ఆయన ఏమన్నారో అందులో ఈ గాడిదకి ఏం అర్థమైందో, మరి ఈడికి అర్థమైంది బైబిల్ని అర్థం చేసుకున్నట్టే అరాకొరాగా అర్థం చేసుకున్నాడా, లేకపోతే నిజంగానే సరిగ్గా అర్థం చేసుకున్నాడా? మరి మనం తేల్చి చూపించాలిగా. ఒక్కసారి చూడండి.
ఇప్పుడు దైవజనులు షాలెం రాజు గారు మాట్లాడింది వీళ్ళకంటే నీచంగా మాట్లాడి వీళ్ళకి అలాగే బజారోల్లాగా మాట్లాడారా? విడిచిన బజారోల్లాగా మాట్లాడారా? షాలేమన్నా మాట్లాడాల. వారు మాట్లాడిన దాంట్లో ఎలాంటి అక్షరం కూడా తప్పు లేదు. వీళ్ళకి ఎందుకు వచ్చింది రోషం? ఇప్పుడు ఆయనే అన్నాడు ఆ మాట. హిందూ గ్రంథాలయం పూజారి గారు ఏమన్నారు వినండి.
ఈడు నిజస్వరూపం చూశారు కదా, ఆయనే అన్నాడు ఈ మాట, హిందూ గ్రంథాల గురించి పూజారి గాడు అని వచ్చి మళ్ళీ సరి చేసుకుని గారు అంటే వాడి ఇంటర్నల్ ఫీలింగ్ పూజారులు అంటే వాల్యూ కాదు. వాడికి పూజారి గురించి మాట్లాడేటప్పుడు పూజారి గాడనే వస్తుంది. కానీ కవరింగ్ చూసారా, ఇలాంటి నటనలు మాకు రావు. షాలేం గాడు ఎరుపు మాటలు మాట్లాడితే షాలేం గాడు యద్దవ్వా అని అంటాం. చెగోడిగాడు జాకో మాటలు మాట్లాడాడు అనుకోండి, చెగోడిగాడు జాకో గాడనే మాట్లాడతాం. మాకిట్ట నటన రాదు కదా. అది
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండుగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు, ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే Tirumala క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి Tirumala క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే. కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు Tirumala క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఏమంటారా మతోన్మాద ఊరకొక్కలారా?
ఊరకుక్క దాని గురించి ఏదో ఒకటి అంటాం. అసలు ఫస్ట్ నీకేం అర్థమైందో చెప్పు. ఆయన చెప్పిన దానిలో గాలేదవా విను.
ఏమంటున్నారు గౌరవ పూజారి గారు? దైవజనులు షాలెం రాజు గారి మాటల్ని సమర్థిస్తూ, దైవజనులు షాలెం రాజు గారు మాట్లాడింది తప్పు కాదు, 100% హైందవ గ్రంథాల ప్రకారం సనాతన ధర్మంలో ఉన్న ధర్మం ప్రకారం ఈ విధంగా పూజారి గారు ఏం చెప్తున్నారు? జుట్టు విరబూసుకొని పూలు పెట్టుకొని గుడిలోకి రాకూడదు, అసలు అది ఆ ఆచారాన్ని తీసివేసాము, ఆ నియమాన్ని రద్దు చేసామన్నారు.
ఒరే మడ్డి మొహం వాడా, ఆయన జుట్టు ఎర్రబోసుకుని పూలు పెట్టుకొని ఈ బాడీ లాంగ్వేజ్లో చెప్పలా, అర్థమైందా? నువ్వు కొంకినక్క వేషాలు వేసుకుంటూ నీ మోరి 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 దానిలాగా చేయమాక, అర్థమైందా? తిను. ఇంతకీ ఈ గలీజు షాలెం గాడు అసలు ఏమన్నాడు, వేణుగోపాల్ దీక్షితులు గారు ఏం చెప్పారో తెలియాలిగా. దాన్ని తెలియాలంటే ఈ షాలెం గాడు ఏం చెప్పాడో కూడా వినాలా.
పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
విన్నావారా ఎడ్డిలంకో, ఎడ్డిలంకో విన్నావా? బజార్లమ్మట పూలు పెట్టుకుని పిచ్చి పిచ్చి ఆశలు వేసుకుంటూ బజార్లమ్మట తిరగటానికి వాళ్ళు బజారు సంబంధులు కాదు అన్నాడు రా కబ్బు గబ్బెదవా. కానీ అక్కడ వేణుగోపాల దీక్షితులు గారు చెప్పింది ఆలయానికి వచ్చేవారి గురించి. అండ్ that ఒక్క Tirumala క్షేత్రానికి మాత్రమే ఆ వైవిధ్యం ఉంది. కారణం ఏంటంటే Tirumala లో అక్కడ పూలవనాన్ని పెంచడానికి ఒక దంపతుల యొక్క త్యాగం ఉంది. వాళ్ళ త్యాగానికి గుర్తుగానే ఇప్పటికీ Tirumala మహాప్రాకారం ఏదైతే ఉందో ఆ ప్రాకార ద్వారం దగ్గరే ఆ గుణపాన్ని వేలాడేసి ఉంచారు. అనంతాళ్వారు వారి గుణపాన్ని. అనంతాళ్వారు వారు అనంతాచార్యులను కూడా అంటారు. వారు స్వయంగా తన స్వహస్తాలతోటి అక్కడ ఒక చెరువును తవ్వి ఆ చుట్టూ పూల వనాల్ని పెంచారు. దీనికోసం తను తన భార్య నిన్ను గర్భవతిగా ఉన్నప్పుడు ఆవిడ ఈయన ఇద్దరు కష్టపడుతూ ఉంటే వాళ్ళకి సాక్షాత్తు స్వామి స్వయంగా వచ్చి ఆ వనాన్ని పెంచటానికి, ఆ చెరువును తవ్వటానికి సహకరించారు. అలాంటి భగవత్ సాక్షాత్కారం పొందిన మహనీయుల యొక్క త్యాగంతో ఏర్పడింది కాబట్టి Tirumala కొండ మీద పూచే ప్రతి పువ్వు కూడా భగవత్ కైంకర్యానికే వినియోగించాలి అని చెప్పేసి అక్కడ సమయాచారాల్లో దాన్ని నియమంగా మార్చారు. అది హిందూ గ్రంథాల్లో చెప్పలేదురా యాబ్రా సెదవా దేబ్రి మొగల్ లంబడీకే, నీకు తెలీదు, నీకు తెలిసిందేదో పట్టుకుని వింటావు. పోనా వేణుగోపాల దీక్షితులు గారు చెప్పింది అన్న పూర్తిగా ఇని చచ్చావా అంటే అది లేదు. పోనా విన్న కాస్తనన్నా సవ్యంగా అర్థం చేసుకుని చచ్చావా అంటే లేదు. నీకు ఆ శాలెంగాడి ఉత్సాహాడిది ఇది రెండు నీ బుర్రలో పేరుకుపోయినాయి, నీకు అదే అర్థమై సస్తా ఉంది. ఒక్క Tirumala లో మాత్రమే కొండపైన పూచే ప్రతి పువ్వు స్వామివారి కైంకర్యానికి మాత్రమే వినియోగించాలని ఒక ఆచారం ఉంది కాబట్టి అక్కడ పూలు పెట్టుకోవద్దంటారు. అంతే తప్ప అసలు హిందూ స్త్రీలు పూలు పెట్టుకుని గుడికి రాకూడదని ఎక్కడా లేదు. నిండు ముత్తైదువుల్లాగా చక్కగా పూలు అలంకరించుకుని గుడికి రావాలి, వస్తారు కూడా. సరే, ఇది కూడా కాసేపు పక్కన పెడదాం రా, ఎందుకంటే ఈ క్లారిటీ ఇచ్చేసాను కాబట్టి. అసలు విషయం ఏంటంటే ఇక్కడ వాడు పూలు పెట్టుకుని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ బజార్లమ్మట తిరగటానికి వాళ్ళు బజారు సంబంధులు కాదు అన్నాడు. ఒక ఆడదాని క్యారెక్టర్ని ఎంచడానికి కొడుకు ఎవడరా అసలు? ఒక స్త్రీ బజారుది అని చెప్పడానికి, సంసారం చెప్పడానికి నువ్వెవడోరా అసలు? బజారుకి ఎక్కిన ప్రతి స్త్రీ బరి తెగించి ఎక్కినట్లు కాదు, కొన్ని మోయలేని భారాల్ని భుజం మీద మోస్తూ ఆ భారమైపోయిన బాధ్యతల్ని నెరవేర్చడం కోసం కొంతమంది గత్యంతరం లేక అలా వస్తారు. అలాంటి వాళ్ళు చెడ్డవాళ్ళు లేకపోతే బజారు మనుషులు అంటానికి నువ్వెవడోరా బజారు ఎదవా? కనపడ్డోళ్ళందరి దగ్గర దశంభాగాలు అడుక్కుంటూ దండుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ సిగ్గు లేకుండా మతం మీద బతుకుతున్న ముదనష్ట పేదవారు మీరు. మీరు ఆడవాళ్ళ గురించి, అందున నా భారతదేశ స్త్రీల గురించి మాట్లాడేంత పీకుడుగలరా, తురుంకానులరా? గుండు కీసేగలరా ఒక్కొక్కడికి. అంటే కేసులు పెడతానంటున్నావా? పెట్టు నా కొడక, పెట్టు. ఎన్ని కేసులు పెడతావు పెట్టు. ఎన్ని కేసులు పెట్టినా సరే చట్టపరంగా మేము తెలుసుకుంటాం. కానీ కేసు పెట్టాలనుకునే ప్రతి వాళ్ళు కూడా ఫస్ట్ శాలెం కానీ బొక్కలో వేసి మక్కెలరగ తన్ని అప్పుడు మా జోలికి రండి. ఆ తర్వాత ఈ చెకోడి కానీ లోపలేసానికి పకోడి పగలగొట్టి అప్పుడు మా జోలికి రండి. అంటే అన్ని మతాలని సమానంగా గౌరవించడం అంటే ఒక మతముడు మమ్మల్ని అమ్మలక్కలు తిడుతుంటే, మా ఆడబిడ్డల్ని ఆచారాలని అవమానిస్తుంటే నోరు మూసు కూర్చోటం, చేష్టలు చూస్తూ ఉంటాం, అది సెక్యులరిజం అవుద్దా? అది పరమత సహనం అయిద్దా? అలా భరించాలని మాకు నేర్పేవాళ్ళు అయ్యారా?
మళ్ళీ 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 చెప్తున్నా, నీ దిక్కున్న చోట చెప్పుకోరా చెకోడిగా. క్రైస్తవ్యాన్ని కోకటి వేళ్లతో సహా భారతదేశంలో లేకుండా చేసేదాకా మా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. అప్పటిదాకా మేము ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు మేము వేస్తున్న విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి మహావృక్షాలుగా మారి మీలాంటి విష వృక్షాలన్నింటినీ ఇక్కడి నుంచి పెకలించి వేసేసి ఒక వట వృక్షంగా మారి హిందువులందరినీ ఇక్కడ సేద తీరేలాగా చేయకపోతే అప్పుడు చూడండి ఒక్కొక్కడు. అయినా లంబడికే ఏదన్నా స్పందన ఇవ్వాలన్నా ఖండన ఇవ్వాలన్నా ఆ ముండమోపిగాడు ఆడు రావాలరా, నువ్వు కదరా మూసను ముదనష్టపడా. పైగా నువ్వు వచ్చి ఏం చెప్తున్నావు, అది ఎవరో పాస్టర్ గారు అన్న మాటలు నేను చెప్పాడు అన్నావు. ఎవడా పాస్టర్ గాడు? వాడు చెప్పినాడు. వీడికి సంబంధం లేకపోతే ఇగో పలానా పాస్టర్ గాడు అన్న మాట అని చెప్పేసి ఆడి పేరు చెప్పమను, ఆడితోనే తేల్చుకుంటాం. నిష్ట దరిద్రుడా. పైగా ఈ షాలెం గాడు ఎంత నపుంసకుడు అంటే పరమ నపుంసకుడు. ఎంత నపుంసకుడు అంటే వీడికి మనం వేసే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక కాపీరైట్ల మీద కాపీరైట్లు వేస్తా ఉన్నాడు. తాజాగా నిన్నటి వీడియో మీద కూడా ఆడు copyright notice, take down notice పంపించాడు మనకి. కావాలంటే చూడండి స్క్రీన్ షాట్స్ చూస్తున్నారు కదా. ఈ టేక్ డౌన్ నోటీసులు వారం రోజుల్లోపు ఆ వీడియో తీసేయకపోతే అది స్ట్రైక్గా మారి ఇదవుతుందంట. అంటే మన ఛానల్ మీద ఆల్రెడీ ఇప్పటికే స్ట్రైక్స్ ఉన్నాయి కాబట్టి మన ఛానల్ని ఏదో విధంగా లేకుండా చేసేసి ఈ క్రైస్తవ్యానికి మనలాంటి వాళ్ళ ద్వారా వచ్చే ప్రమాదాన్ని లేకుండా చేసుకోవాలని చూస్తున్నారు. అంటే హిందూ జనశక్తి ఛానల్ ఎలాంటి వాళ్ళకి ఎంత ఉత్స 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 పోపిస్తుందో మీరే చూడండి. మరి వీళ్ళకి ఇంత ప్రమాదకరంగా మారిన ఈ హిందూ జనశక్తి ఛానల్ని మీరు కాపాడుకుంటారా, లేకపోతే మీరే విడిచిపెట్టేస్తారా? హిందూ బంధువుల చేతుల్లోనే పెడుతున్నా. ఎందుకైనా మంచిది, సబ్స్టిట్యూట్ కింద మరో ఛానల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది, Lalith Kumar Hindu అనే ఛానల్. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ ఛానల్ ఉండొచ్చు, ఎగిరిపోవచ్చు, నాకు తెలియదు. ఉన్నా I don't care, పోయినా I don't care. Because మళ్ళీ కొత్త ఛానల్ పెట్టినా సరే అక్కడ కూడా మన హిందూ బంధువులందరూ నన్ను ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని నాకు నమ్మకం ఉంది. కానీ నిజం చెప్పటం విషయంలో మాత్రం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఈ కొడుకుల బతుకులు ఎండగట్టడంలో కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. అందుకే stay tune to Hindu Janashakti, support Hindu Janashakti. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.